ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్ కి స్వాగతం. శ్రావణ మాసంలో ప్రతి ఒక్క రోజు కూడా ప్రత్యేకత కలిగి ఉంటుందండి. శ్రావణ సోమవారం, శ్రావణ మంగళవారం, శ్రావణ శుక్రవారం, శ్రావణ శనివారం, ఇలా ఈ నాలుగు రోజులైతే విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. మంగళవారం మంగళ గౌరీ వ్రతాలు, శ్రావణ శుక్రవారం వేళ లక్ష్మీ అమ్మవారిని, శ్రావణ శనివారాలలో ఆ మహావిష్ణువుని, శ్రావణ సోమవారాలో ఆ శివయ్యని ఈ విధంగా పూజిస్తూనే ఉంటారు. అలాగే మనకి శ్రావణ మాసంలో శ్రీకృష్ణ జన్మాష్టమి కూడా జరుపుకుంటాము. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి శ్రీకృష్ణ జన్మాష్టమి ఎప్పుడు వచ్చింది అనంటే శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు శ్రావణ మాసం బహుళ అష్టమి తిథి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు ఇరవై ఆరవ తేదీ సోమవారము ఉదయము ఎనిమిది గంటల నలభై నిమిషములకు ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడవ తేదీ మంగళవారము ఉదయము ఆరు గంటల నలభై మూడు నిమిషములకు ముగుస్తుందండి. శ్రీకృష్ణుని జన్మ నక్షత్రము రోహిణీ నక్షత్రం కదండి. ఈ రోహిణీ నక్షత్రము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు ఇరవై ఆరవ తేదీ సోమవారం రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషములకు ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడవ తేదీ మంగళవారము రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషములతో ముగుస్తుందండి. శ్రీకృష్ణుని జన్మాష్టమి మనం ఎప్పుడు జరుపుకోవాలి అంటే రోహిణీ నక్షత్రము అష్టమి తిథి అర్ధరాత్రి ఏ రోజునైతే ఉంటుందో ఆ రోజున మనము జరుపుకోవాలి. నిశిత కాలము పూజ సమయము ఎప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు ఇరవై ఆరు సోమవారము రాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషముల నుండి ఒంటి గంట నాలుగు నిమిషముల వరకు, అంటే సుమారు నలభై ఐదు నిమిషముల పాటు నిశిత కాలము ఉంటుందండి. ఈ సమయంలో పూజ చేసుకోవాలి. ఇంట్లో శ్రీకృష్ణుని పూజ ఎలా చేసుకోవాలి, అలాగే వివాహము ఆలస్యం అవుతున్న వారు, సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు ఏ విధంగా పూజ చెయ్యాలి, అలాగే శ్రీకృష్ణుల వారు తలపై నెమలి పింఛము ఎందుకు ధరిస్తారు అన్న విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలతో ఈ రోజు పూజించాలండి. కృష్ణాష్టమి వేళ కన్నయ్యకి పూజ చేసి ఒక పూట భోజనం చేసి వేణుగోపాలస్వామి వారి ఆలయాన్ని దర్శించుకున్నట్లయితే కోటి జన్మల పుణ్యఫలము లభిస్తుంది. అదేవిధంగా ఈరోజు యథాశక్తి కృష్ణయ్యకి అష్టోత్తర శతనామావళితో గాని సహస్రనామాలతోటి గాని పూజ చేసిన వారికి అష్టైశ్వర్యాలు సకల శుభాలు కలుగుతాయి. అష్టోత్తర శతనామావళి పూజ చేయలేని వారు, చదవలేని వారు ఆ కన్నయ్యని భక్తి శ్రద్ధలతో పూజించాలి. కష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సకల శుభాలు కలుగుతాయి. మనసర్పించి భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజిస్తే ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కంద పురాణంలో తెలుపబడింది. ఎప్పటినుంచో సంతానం కోసం ఎదురుచూస్తున్న వారు ఆ బాల గోపాలుడిని సంతాన గోపాలస్వామి మంత్రంతో పూజిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయట.
సంతానం కోసం పూజ చేసేవారు ఇంట్లో కన్నయ్య విగ్రహం ఉంటే తప్పకుండా ఉయ్యలలో వేసి ఊపండి. అయ్యా శివుడి నడుగులతో ఇంట్లోకి నడిచి వస్తున్నట్లుగా అడుగుల గుర్తులు వేసి ఉపవాసం ఉండి ఆ కన్నయ్యకి పూజ చేసినట్లయితే త్వరలో సంతాన భాగ్యం కలుగుతుందని ఒక నమ్మకం. కృష్ణాష్టమి రోజున విడిగా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని కృష్ణయ్య విగ్రహాలు గాని పటాలు గాని ఎన్ని ఉంటే అన్ని కూడా మీరు పూజలో పెట్టుకోండి. పూజలో పెట్టవలసిన కొన్ని తప్పనిసరిగా ఉండవలసిన వస్తువులండి తులసి దళాలండి. వీలైతే తులసి దళాల మాలని స్వామివారికి సమర్పించండి, లేదా ఒక్క దళం ఉన్నా సరే స్వామివారికి సమర్పించి పూజ చేసుకోండి. తర్వాత నెమలి పింఛమండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన నెమలి పింఛాన్ని పీఠంలో ఏర్పాటు చేసుకోవాలి. శంఖమండి, దక్షిణావృత శంఖము. ఈ శంఖాన్ని పూజలో పెట్టుకోవాలండి. చక్కగా గంధం బొట్లతో కుంకుమ బొట్లతో అలంకరించాలి. తర్వాత ఆవు దూడ విగ్రహం గాని పటం గాని ఉంటే పూజలో పెట్టుకోండి. సకల దేవతలు కొలువై ఉంటారు అని అంటారండి ఆవులో, అందుకని గోమాతని పూజలో పెట్టుకోవాలి. తన వేణుగానంతో సకల జగత్తుని మైమర్పించే వేణువుని కూడా పూజలో పెట్టుకోవాలండి. ఈ ఐదు వస్తువులను అయితే పూజలో తప్పనిసరిగా పెట్టుకోవాలి. దశ అవతారాలలో ఎనిమిదవ అవతారమే శ్రీకృష్ణ అవతారము. శ్రీకృష్ణుడు అంటే మనకి గుర్తు వచ్చేది నీలం వర్ణంలో ఉండే శరీర ఛాయ, తలపై నెమలిపించము, చేతిలో వేణువు, ఎంతో దివ్యమంగళమైన కన్నయ్య రూపాన్ని చూసి మురిసిపోని వారంటూ ఉండరు. కన్నయ్య తలపై నెమలిపించాన్ని ఎందుకు ధరిస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు ఒకరోజు వర్షం పడుతూ ఉండగా ఆహ్లాదకరమైన వాతావరణంలో వేణువు వాయిస్తూ ఉన్నాడు. శ్రీకృష్ణుడి మురళీగానానికి ప్రకృతి అంతా పులకరించిపోయింది. ఆ తన్మయత్వంలో ఆ సమ్మోహనమైన గానానికి అక్కడ ఉన్న నెమళ్ళు ఆయన చుట్టూ చేరాయి. కన్నయ్య వాటిని చూస్తూ వేణువు వాయిస్తూ నాట్యం చేయసాగాడు. ఆయన అడుగులను గమనించి నెమళ్ళు కూడా నాట్యం చేశాయి. దివ్య మురళీగానం ముగియగానే నెమళ్ళు అన్నీ కలిసి శ్రీకృష్ణుడికి నమస్కరించి, అద్భుతమైన నాట్యం నేర్పించిన గురువువు నీవు, గురువు గారికి నమస్కారం, గురుదక్షిణగా మేము మీకు ఏమి ఇవ్వగలము అని అని మీకు గురుదక్షిణగా ఈ నెమలి పింఛాన్ని ఇస్తున్నాము, తీసుకో స్వామి అని వేడుకున్నాయి. అలా నెమలి పింఛాన్ని కృష్ణయ్య పాదాల దగ్గర ఉంచాయి. కృష్ణయ్య నెమలి పింఛాన్ని చేతిలోకి తీసుకుని తలపై ధరించాడు. ఆ నీలమేఘ శ్యాముడు నెమలి పింఛాన్ని ధరించగానే ఆయన అందం మరింత పెరిగింది. పూజలు అన్ని పెట్టుకున్న తర్వాత ముందుగా ఏకహారతితో గాని అగరవత్తులతో గాని దీపారాధన చేసుకోవాలండి. దీపారాధన కుందలకి పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు సమర్పించుకోవాలి. పూజలో పెట్టుకున్న దక్షిణావృత శంఖంలో కూడా నీళ్లు పోయాలండి. మనము ముందుగా కలస పూజ చేసుకుంటాం కదండి, ఆ నీళ్లని పోయాలి. శంఖాన్ని మనం పూజలో పెట్టుకున్నప్పుడు ఉట్టిగా ఉంచకూడదు, కొద్దిగా నీళ్లు పోయాలండి.
దీపారాధన కుందులకి నమస్కరించుకున్న తర్వాత మనము విఘ్నేశ్వరుడి పూజ ప్రారంభించాలండి. విఘ్నేశ్వరుడికి షోడశోపచార పూజతో గాని పంచోపచారాలతో గాని పూజ చేసుకోవాలి. నేను ఇక్కడ షోడశోపచారాలతో పూజ చేస్తున్నానండి. స్వామివారిని ధ్యానం చేసుకుని ఆవాహనం పలికి ఆసనం సమర్పించాలి. అర్ఘ్యపాద్యాలను సమర్పించిన తర్వాత గంధము, పుష్పాలు, అక్షంతలు, పసుపు, కుంకుమ సమర్పించి ధూపము సమర్పించుకోవాలి. తర్వాత స్వామివారికి నైవేద్యం సమర్పించుకోవాలి. తర్వాత స్వామివారికి తాంబూలం సమర్పించుకోవాలండి. తర్వాత స్వామివారికి కర్పూర హారతిని సమర్పించుకోవాలి. తర్వాత స్వామివారికి అక్షతలు, పుష్పాలు చేతబట్టుకుని ఆత్మ ప్రదక్షిణ చేసుకుని స్వామివారి పాదాల చెంత ఉంచి, స్వామి నేను చేసే ఈ పూజలు ఎటువంటి విఘ్నాలు రాకుండా చూడు స్వామి అని ఆ స్వామివారిని వేడుకోవాలి. తర్వాత కన్నయ్యకి ఆహ్వానం పలికి ఆసనం సమర్పించి అర్ఘ్యపాద్యాన్ని సమర్పించుకోవాలి. స్నానం సమర్పయామి అంటూ నీళ్లు చిలకరిస్తున్నానండి. వస్త్రం సమర్పయామి అంటూ వస్త్రాన్ని, యజ్ఞోపవీతం సమర్పయామి అంటూ యజ్ఞోపవీతాన్ని సమర్పించుకుని పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించుకోవాలి. తర్వాత పుష్పాలతో పూజించాలి. స్వామివారి యొక్క అష్టోత్తర శతనామావళితో గాని, సహస్రనామాలతో గాని, అలాగే కృష్ణాష్టకంతో గాని, ఇలా మీకు ఏ వస్తే వాటితోటి ఏ స్తోత్రాలతోనన్నా సరే స్వామివారిని పూజించండి. మీకు ఏవి నోటికొస్తే వాటితో చదువుతూ పూజ చేసుకోండి, లేదా పుస్తకంలో చూసి కానీ గూగుల్లో చూసి కానీ చదువుకుంటూ పూజ చేసుకోండి. అలాగే ఏమీ రాని వాళ్ళు ఓం శ్రీకృష్ణాయ నమః అంటూ పూజ చేసుకోండి. ఓం శ్రీ వాసుదేవాయ నమః అంటూ అయినా పూజ చేసుకోండి. ఓం కృష్ణం వందే జగద్గురుం అని అంటూ కూడా పూజ చేసుకోండి. స్వామివారికి ధూపం ఆగ్రాపయామి అంటూ ధూపాన్ని చూపించండి. గోమాతని పూజిస్తున్నానండి. శ్రీకృష్ణుల వారు ఎక్కువగా ఆవుల మందతో కనిపిస్తారు. గోవులో ముక్కోటి దేవతలు కొలువై ఉన్నారని ముందుగా వేణుగోపాల స్వామి వారే ఆ గోవుకి పూజించి మనల్ని పూజించమని సూచించారు. నేనిక్కడ గోమాతకు కూడా షోడశోపచారాలతో పూజ అయితే చేసుకుంటున్నానండి. స్వామివారికి నైవేద్యాలు ఎటువంటివి సమర్పించాలి అంటే అటుకులు, బెల్లము, పాల పదార్థాలు, తేనె, అలాగే పెరుగు, వడపప్పు, పానకము ఇవంటే స్వామివారికి ఎంతో ఇష్టమండి. ఆ కన్నయ్యకి ఒక్కొక్క పదార్థము తినిపిస్తూ మధ్యలో మంచినీళ్ళని పట్టిస్తూ పూజనైతే చేసుకుంటున్నానండి. ఆవు వెన్న అండి, ఇది స్వచ్ఛమైన వెన్నని స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తున్నాను. ఒక తులసి దళం వేసి స్వామివారికి సమర్పిస్తే ఆయన ఎంతో సంతోషిస్తారు. శ్రీకృష్ణుల వారి బాల్య స్నేహితుడు కుచేలుడు తెచ్చిన అటుకులు బెల్లం అంటే స్వామివారికి ఎంతో ఇష్టమండి. అందుకని ఇక్కడ అటుకులు బెల్లాన్ని కూడా నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ప్రాంతాన్ని బట్టి, ఆచారాన్ని బట్టి స్వామివారికి రకరకాల నైవేద్యాలను అయితే సమర్పించుకుంటారు. ఈరోజు స్వామివారిని ఎన్ని విధాలు అలంకరించినా, ఎన్ని రకాల నైవేద్యాలతో స్వామివారికి పూజ చేసినా ఇంకా ఏదో చేయలేదే అని వెల్తిగా అనిపిస్తూ ఉంటుందండి. మీకున్న దానిలో మీ శక్తి కొలది స్వామివారిని పూజించండి. కృష్ణాష్టమి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు గుమ్మాలు శుభ్రం పరుచుకొని స్వామివారిని చక్కగా అలంకరించుకొని పూజ అయితే చేసుకోండి. ఈ కృష్ణాష్టమి రోజున మూడు పూట్ల అయితే పూజ చేసుకోవచ్చండి. సూర్యోదయానికంటే ముందు ఒకసారి పూజ చేసుకోవచ్చు. అలాగే అర్ధరాత్రి రోహిణి నక్షత్రము అష్టమి తిథి ఉన్న సమయంలో శ్రీకృష్ణుడు జన్మించిన సమయంలో ఆ కృష్ణుణ్ణి పూజ చేసి స్వామివారికి నైవేద్యం సమర్పించి ఉయ్యాలలో వేసి ఊపండి. ఇక్కడ నేను పంజీరి అనే నైవేద్యాన్ని సమర్పిస్తున్నానండి. ఇది నార్త్ ఇండియన్స్ ఎక్కువగా సమర్పిస్తారు. ఒకప్పుడు పూర్వకాలం మనం కూడా చేసేవాళ్ళమండి. ధనియాలు వేసి కాయమని సమర్పించేవారు. ఇక్కడ నేను డ్రై నట్స్ అన్ని వేసి వెండు కొబ్బరి ధనియాలు వేయించి పొడిగా చేసి కలిపేసి బెల్లం పొడి కానీ పటిక బెల్లం పొడి వేసి కలిపి స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే స్వామివారికి తేనెని నైవేద్యంగా సమర్పిస్తున్నానండి. స్వచ్ఛమైన తేనెని రకరకాల నైవేద్యాల్ని స్వామివారికి సమర్పించుకోవచ్చు. ఆ కృష్ణయ్య చేతిలో వేణు ఉంటుంది కదండి. ఆ వేణుగానానికి సకల జగత్తు మైమర్చిపోతుంది. ఆ వేణువు స్వామివారికి ఎవరిచ్చారు అంటే పురాణాల ప్రకారం చాలా కథలే ఉన్నాయండి. కానీ ఒక విషయం ఏమిటంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే శ్రీకృష్ణుడికి ఇచ్చారని చెబుతూ ఉంటారు. స్వామివారికి పచ్చకర్పూరంతో హారతిని సమర్పిస్తున్నానండి. కర్పూర హారతిని అయితే సమర్పించుకోవాలి. చక్కగా స్వామివారికి హారతి పాట వస్తే పాడుకోండి. మంగళం జయ మంగళం మా చిన్ని కృష్ణకు మంగళం, మంగళం జయ మంగళం మా ముద్దు కృష్ణకు మంగళం. స్వామివారికి నమస్కారం చేసుకోండి. నేను చేసిన పూజలో ఏమైనా తప్పులుంటే క్షమించమని. తర్వాత స్వామివారికి దిష్టి తీయండి. ఆ చిన్ని కన్నయ్యకి మనము చూసిన కళ్ళకి దిష్టి కూడా తగులుతుంది కదండి. అందుకని ఆ స్వామివారికి దిష్టి తీయండి. తర్వాత స్వామివారికి నీళ్లతో కళ్ళను తుడవండి. మనం చిన్నపిల్లలకి ఏ విధంగా అయితే చేస్తామో ఆ విధంగా ఈరోజు చేస్తే చాలా మంచిదండి. శ్రావణ మాసము, సోమవారము, అలాగే అష్టమి తిథి చాలా విశేషమైన రోజండి కృష్ణాష్టమి. ఈ రోజున శివకేశవులను ఇద్దరిని కూడా పూజించే అవకాశం మనకు లభించింది. తప్పకుండా ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం పరచుకోండి. తప్పకుండా పూజ చేసుకోండి. ఈ విశేషమైనటువంటి పర్వదినాన మనము శివకేశవులను ఇద్దరిని కూడా పూజించే అవకాశం లభిస్తుందండి. తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాము. తప్పకుండా ఆ జగద్గురువుని మనము పూజించుకుందాము. ఆ శ్రీకృష్ణుని ఆశీస్సుల వల్ల మీకు సకల శుభాలు కలగాలని కోరుకుంటున్నానండి. మనందరిపైన ఆ స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను, ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటాను. ఎంతో కొంత ఉపయోగపడితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ షేర్ చేయడం వల్ల మరికొద్ది మంది మా వీడియోని చూడగలుగుతారు. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేం చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే షేర్ కూడా చేయండి. ఉంటానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం.